మన వేలూరుకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. అయితే గజ్వేల్ నియోజకవర్గ రజక అధ్యక్షులు మన రాచమల్లు ఎల్లేష్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై రజక, జై జై రజక. ఈరోజు వేలూరు గ్రామంలో ఇంతమందిని ఇంత చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దసరా పండుగ, బతుకమ్మ పండుగ ఇప్పుడే కనిపిస్తుంది నాకు. వేలూరు గ్రామంలో ఇంత ఆప్యాయతంగా ఇంతమంది జనాలు వచ్చి అమ్మగారి విగ్రహావిష్కరణలో పాల్గొనడం జరిగినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఆ పండుగ వాతావరణం నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆ పండుగ వాతావరణం ఇప్పుడే కనిపిస్తుంది. ఇకపోతే ఐలమ్మ గారి విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి మా మిత్రుడు ఎన్ఎస్ఐ స్టేట్ ప్రెసిడెంట్ ప్రశాంత్ గారు, అలాగే గజ్వేల్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా శ్రీధర్ బాబు అండ్ కోశాధికారి నర్సింహులు, మరియు వేలూరు గ్రామ రజక బంధువులందరూ, అధ్యక్షులు కావచ్చు, రజక బంధువులు కావచ్చు, అందరికీ ఒకసారి పేరు పేరు నమస్కారాలు. ఇకపోతే గ్రామంలోని రాజకీయ నాయకులు, పెద్దలు, కుల సంఘాల నాయకులు, పత్రికా మిత్రులకు, ఎవరైనా పత్రికా మిత్రులకు, మా మహిళా మండలకు అందరికీ గజ్వేల్ నియోజకవర్గ రజక సంఘం నుంచి కృతజ్ఞత అభివాదాలు తెలుపుతున్నాను. ఇకపోతే ఇప్పుడు అన్ని చెప్పారు తమ్ముడు మన కుమార్, మన మర్చిపోయాను, మన ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి వచ్చినటువంటి మా కుమార్ కావచ్చు, తర్వాత మా మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ బ్రదర్ శ్రీనివాస్ కావచ్చు, అందరికీ పేరు పేరున ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక అమ్మగారి గురించి మనం చెప్పుకోవాల్సింది అందరు మాట్లాడారు. ఇక సమయభావం లేదు కాబట్టి నేను ఒక రెండు మూడే మాటలు మాట్లాడతాను. ఐక్యత ఎక్కడైతే ఉంటుందో, ఎందుకంటే దాని నిదర్శనం ఇప్పుడు చెప్పిండు మా శ్రీధర్ గారు చెప్పారు. ఏంటంటే వర్ధంతి నాడు అనుకోని జయంతి రాజు ఓపెన్ చేసిందంటే ఐక్యత. ఐక్యత అనేది లేకపోతే ఏ పని కూడా ముందుకు సాగదు. ఫస్ట్ ఐక్యత, ఐక్యత కావాలి మనం అందరం. ఎందుకంటే ఎవరన్నా ముందు పోతుందంటే వీడే ముందు పోతున్నా, వీడు వెనక లాగాలని చెప్పే వాళ్ళు చాలా మంది మన వాళ్ళు మన పక్కనే ఉంటారు. దయచేసి మిత్రులారా, అందుకే మనం వెనుకబడిపోతున్నాం. అట్లా కాకుండా ఒక వ్యక్తి చదువుకొని మంచి విజ్ఞానవంతుడై ముందుకు నడుస్తుందంటే అతని వెనుక ఒక 10 మంది ఉంటే 10 ఏనుగుల బలం వస్తుంది ఆ పర్సన్కు. దయచేసి అటువంటి మిత్రులకు, అటువంటి నాయకులకు రాజకీయంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఏ సంవత్సరంలో కావచ్చు, ముందుకు పంపించాలని చెప్పేసి అది పంపించేది మన బాధ్యతనే కావచ్చు. ఎందుకంటే రాబోయే ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మన రజకులు కూడా ఎందుకు రాజకీయ రంగంలో ఎందుకు ఉండకూడదు? దయచేసి దాన్ని కూడా ఒక పరిగణలోకి తీసుకొని రాజకీయ పరంగా కూడా ఎదిగితే మనం ముందు వరుసలో నిలబడతాం. ఇప్పుడు ప్రశాంత్ అన్నట్టు మనం అసెంబ్లీలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మన గళం వినిపించాలంటే మన వ్యక్తి ఒక వారు ఉండాలి. ఎందుకంటే ఒక వారు మనం అనేది ఎవరు వడ్డించేవాడు మనవాడైతే ఏ మూల కూర్చున్నా మనకు మటన్ ముక్క పడుతుంది అన్నట్టు, ఆ వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడున్నా మనకు మాట్లాడి మనకు ఆ హక్కులు సాధించేందుకు ఆస్కారం పడుతుంది. ఇకపోతే మనకు గత ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన రజకాలను గుర్తించి 250 యూనిట్ల కరెంటును మనకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది అక్కడక్కడే బిల్లులు కొంచెం పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి వినపడుతుంది. దయచేసి ఈ వేదిక నుంచి ఇప్పుడున్న ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాము. దయచేసి ఇక్కడ పెండింగ్లు ఉంటే సార్, మా రజక బంధువులు చాలా బీదవాళ్ళు సార్, దాంతోనే జీవనోపాధి గడుపుకుంటున్నారు ఇస్త్రీ చేసి. దయచేసి అటువంటి బిల్లులు ఏమన్నా ఉంటే ఆ బిల్లులు కూడా సకాలంలో చెల్లించి వారు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇకపోతే ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో ఉండబడే మన రజక పని ఏదైతే ఉంటుందో బట్టలు అవన్నీ ఉతికేది ఇస్త్రీ అని ఉంటే మన ప్రభుత్వ పరంగా కూడా చాలా ఉన్నాయి. అవి కాంట్రాక్ట్ పద్ధతిలో కాంట్రాక్ట్ వేరే కులాల డబ్బు ఉన్న వారు ఏం చేస్తున్నారంటే మన అగ్రిమెంట్ చేసుకొని దానికి టెండర్ వేసేసి, టెండర్ వాళ్ళది పని మనది. ఎందుకంటే ఆ టెండర్ వేసేసి దాని మీద వాళ్ళు ఎన్నో లాభాలు పొందుతున్నారు, పని మనం చేస్తున్నాం, మనకు వచ్చేది ఇంత, వాళ్ళకు పోయేది కొండంత. దయచేసి అది కూడా పరిగణలో ఉంది. లాస్ట్ పోయిన సంవత్సరం దాన్ని ఇంప్లిమెంట్ జీవో కూడా జరిగింది. అది పెండింగ్ లో ఉంది కాబట్టి ఆ పెండింగ్ లో ఉన్న ఆ జీవోను కూడా దాన్ని విడుదల చేసి మా రజకులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ వేదిక నుంచి మరొకసారి కోరుకుంటున్నా. ఇకపోతే ఇప్పుడున్న ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు, శ్రీ పెద్దలు ఐలమ్మ గారి వారసులైనటువంటి రామచంద్రం గారి కోడలు, వాళ్ళ మునిమన్మరాలు శ్వేత ఐలమ్మ గారిని ఇదే వర్ధంతి రోజున లాస్ట్ 2024 వర్ధంతి రోజున రవీంద్ర భారతి సాక్షిగా అక్కడ వాళ్ళ కుటుంబం నుంచి మహిళా మండలి సభ్యురాలుగా ప్రకటించడం జరిగింది. దయచేసి దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని, అది ఇప్పటివరకు ఆ జీవో పెండింగ్లో ఉంది సార్. ఆ పెండింగ్లో ఉన్న జీవోను కూడా వాళ్ళకు మీరు జీవో విడుదల చేసి ఆ ఐలమ్మ గారి మన్మరాలకు ఆ సముచిత న్యాయం కల్పిస్తే యావత్ మా తెలంగాణ రజక సోదరుల నుండి మా రజక దాని నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మేము అందరం గర్వపడతాం. దయచేసి దీన్ని కూడా పరిగణన తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే తమ్ముడు కుమార్ చెప్పినట్టు పాఠ్య పుస్తకాలలో చరిత్ర ఏదో విగ్రహాలు పెట్టుకుంటూనే కాదు, ఏదో మాట్లాడుకుంటేనే కాదు, ఏదో చేస్తేనే కాదు, మన చరిత్ర అమ్మగారి చరిత్ర ఏంటంటే ఆ పాఠ్య పుస్తకాలలో కొన్ని పాఠ్య పుస్తకాలలో ఇంకా రాలేదు, ఆ పాఠ్య పుస్తకాలలో కూడా పెట్టాలని చెప్పేసి ఇది ఎప్పటి నుంచో మనకు డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ కూడా నెరవేర్చాలని చెప్పేసి నేను ఈ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ స్టేజ్లో చెప్తే మనకి ఇది సోషల్ మీడియా ద్వారా మనకు అక్కడ దాకా చేరుతుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే మనం ఏదైతే ఉంటుందో ట్యాంక్ బండ్ పైన హైదరాబాద్ నడిబొడ్డుల ఎన్నో మంది మహాత్ముల విగ్రహాలు ఇప్పటి వరకు ఉన్నాయి. అది కూడా పరిగణలోనే ఉంది. ఇప్పటి వరకు అది ఇంకా విగ్రహం కూడా అది ఇంకా ఆచరణలోకి రాలేదు. ఆ విగ్రహం కూడా ట్యాంక్ బండ్ పైన మన వీరనారి చాకలి చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి దానికి యుద్ధం నడుస్తుంది. దానికి కార్యాచరణ కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి మనం చేయించున్నాను.
ఇకపోతే వేలూరు గ్రామంలో ఇంత చైతన్యం, నేను దాదాపుగా మార్నింగ్ 8:30 నుంచి తిరుగుతున్నా మొత్తం గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి. నేను అంటే నా పేరు చెప్తాను, మా పేరు రాచమల్ల ఎల్లేష్. నేను ఉండేది సొంత గ్రామం అల్రాజ్పేట, ఉండేది హైదరాబాద్లో ఉంటాను. కాకపోతే గజ్వేల్ నియోజకవర్గ రజక సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. ఎప్పుడైతే మనము దీన్ని ముందుకు తీసుకుపోతున్నామో తమ్ముడు లాంటి వాళ్ళు ప్రతి విలేజ్లో ఒక చైతన్యం వచ్చింది. విగ్రహం లేని దగ్గర కూడా ఈరోజు పిలుపునిస్తే ఒక చైర్ పెట్టి, చైర్ మీద అమ్మగారి ఫోటో పెట్టి, దానికి ఒక దండ వేసి, దానికి అగరబత్తీలు పెట్టేసి ఈ రోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. అంటే చైతన్యం, ఇలాంటి చైతన్యం రావాలా మన దగ్గర. ఇప్పుడు ఐలమ్మ గారు అంటే ఒక చాకలి వాళ్ళకే కాదు, ఒక గాంధీ తాత అంటే ఒక కోమటి వాళ్ళకే కాదు, ఒక అంబేద్కర్ అంటే ఒక దళితులకే కాదు, వాళ్ళందరి కోసం చట్టం రాసిరు, రాజ్యాంగం రాసిరు. గాంధీ తాత మనకు స్వతంత్రం తీసుకొచ్చి అన్ని చేసిరు. చాకలి ఐలమ్మ గారు కూడా ఏదైతే రైతాంగ సాయుధ పోరాటం ఎప్పుడైతే చేసిందో అది ఆమె కోసం చేయలేదు. ఫస్ట్ ఆమె కోసం చేసినా కానీ కొన్ని వేల ఎకరాలు ఆ దొర దగ్గరికి వెళ్ళి గుంజుకున్న కొన్ని వేల ఎకరాలు అది అందరికీ సబ్బండ వర్గాలకు, బీదలు ఎవరైతే ఉన్నారో రజకులకే కాకుండా సబ్బండ వర్గాలకు పంచడం జరిగింది. దయచేసి అందరూ మిగతా క్యాస్ట్ కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గుర్తించాలి ఐలమ్మ గారి గురించి. ఎందుకంటే ఒక చాకలి వాళ్ళకే పరిమితం కాలే, ఆమె సబ్బండ వర్గాలకు పనిచేసింది కాబట్టి ఆమె అందరికీ ఆరాధ్య దేవతగానే భావిస్తున్నాం. ఇంతకుముందు తమ్ముడు అన్నట్టు ఒక తెలంగాణ తల్లిగా కూడా గుర్తించి ఆలోచన కూడా చేయాలని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఇక లాస్ట్ ఫైనల్గా మరొక్కసారి వేలూరు ఈ ఐక్యత తమ్ముడు అందరికీ చెప్తున్న మిత్రులు, నా రజక బంధువులందరికీ, అక్క చెల్లెళ్ళకు, అక్క అందరి తమ్ముళ్లకు ఇదే ఐక్యత, ఇదే ఐక్యతతోటి కనుక మనం ముందుకు పోతే మనం సాధించలేనిది అంటూ ఏది ఉండదు. పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప. పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప. పోరాడాలి, పోరాడకుండా మనం ఇంట్లో కూర్చుని మనకు వచ్చేది ఏమి ఉండదు, శూన్యం. అందుకే దీనికి అందరికీ తమ్ముడు శ్రీధర్ గారు చెప్పినట్టు చదువు ముఖ్యం కాబట్టి ప్రతి పిల్లల్ని ఇప్పటి నుంచి, అంటే ఇంకా ముందు కూడా మనం చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా కొంతమంది వెనుకబడి ఉన్నారు కాబట్టి ఆ వాళ్ళు కూడా చదువుకు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈ అవకాశం ఇచ్చిన వేలూరు రజక మిత్రులందరికీ, నా బంధువులందరికీ నా పేరు పేరున గజ్వేల్ నియోజకవర్గ రజక సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటున్నా.
చివరగా నాకు బాబు చెప్ప ఆనంద్ చెప్పిండు, మర్చిపోయా. తను మడేలయ్య ఫొటోస్ తయారు చేయించిండన్న, అది ఇనాగ్రేషన్ ఉంది, మధ్యలో అనుకున్నాం, మర్చిపోయినాం. అందరూ పెద్దలందరూ వచ్చి ఒక్కసారి.
అయితే ఇప్పటి వరకు మన దేవుడు ఎవరో మనకు ఎవ్వరికి తెలియదు. మనం ఎన్నో రకాల నరసింహస్వామి అని, మా ఎల్లమ్మ, పోచమ్మ, మా ప్రతి ఒక్క దేవుని మొక్కుతున్నాం. మన దేవుడు కూడా మన ఇంట్లో కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నా యొక్క సొంతంగా ప్రతి ఒక్కరికి మా వేలూరులో రజక సోదరులందరికీ ఇంటింటికి ఒక ఫోటో కొట్టించడం జరిగింది. ప్రతి ఒక్కరు దీన్ని ఇంట్లో కూడా పెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.